ఆయనలాగానే మనం మారబోతూ ఉన్నాము. మన స్వరూపమందు మన పోలిక చొప్పున మనిషిని చేద్దామని చేశాడు, పాపం చేశాడు. ఆ యొక్క అనుభవాన్ని, మహిమను, ఆ యొక్క ఆత్మీయతను, ఆత్మ సంబంధమైన స్థితిని పోగొట్టుకొని ఇదిగో ఈ మాంసయుక్తమైనటువంటి దేహం మనకు అనుగ్రహించబడింది. రేపు ప్రభు వచ్చు మహిమగల రాకడలో ఈ మట్టి శరీరము, మాంసయుక్తమైనటువంటి దేహము మహిమగల శరీరముగా మార్చబడబోతూ ఉన్నది. రెండు చేతులు పైకెత్తి సంతోషంగా, ఆనందంగా, ఆనందంగా చెప్పాలి. ఎందుకు ఎందుకు ఈ మట్టి శరీరాన్ని మహిమగల శరీరముగా ఆయన మార్చాలనుకుంటున్నాడంటే, రక్తమాంసాలు దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవు. ఈ ఈ ఈ దేహంతో మనం పరలోక రాజ్యానికి వెళ్ళలేము. అందుకే దేవుడు ఏం చేస్తాడు అని అంటే, మనలో ఆ మహిమ కలిగినటువంటి మార్పును కలగజేసి మన